Hi friends, welcome to my channel. ఈ వీడియోలో మనం బోధనా నైపుణ్యాలలో ముఖ్యమైనది నల్లబల్ల వినియోగం గురించి తెలుసుకుందాం. ఇందులో ఉండే వాంఛనీయ ఘటనలు, వాంఛనీయ ప్రవర్తనలు, అవాంఛనీయ ప్రవర్తనల గురించి కూడా తెలుసుకుందాం. ఉపాధ్యాయుడు నల్లబల్లను సరిగ్గా వినియోగించడం ద్వారా విద్యార్థులలో అవధానాన్ని, ప్రేరణను, అవగాహనను కలిగించవచ్చు. శ్రవణ దృశ్యేంద్రియాలను కలిపే సాధనంగా నల్లబల్ల ఉపయోగపడుతూ విద్యార్థుల అభ్యసనాన్ని ప్రభావితం చేస్తుంది. సామూహిక తరగతి గదిలో కనీస ఆవశ్యకమైన సౌకర్యవంతమైన బోధనోపకరణం నల్లబల్ల. మిత వ్యయంతో కూడుకున్న దీని వినియోగం బోధనాభ్యాసన కృత్యాలను సంతృప్తికరంగా నిర్వహించడంలో అమితంగా ఉపయోగపడుతుంది ఈ నల్లబల్ల. విషయ ప్రస్తావనకు, విషయ వర్గీకరణకు, విషయ వివరణకు, విషయ విస్తారణకు తోడ్పడేదే నల్లబల్ల. నల్లబల్ల వినియోగ నైపుణ్యంలో మూడు అంశాలు చాలా ముఖ్యమైనవి. ఏంటంటే దస్తూరి స్పష్టత, నల్లబల్ల పరిశుభ్రత, నల్లబల్లపై ఉన్న రాత ఉచితత్వం. ఇందులో ఉండే వాంఛనీయ ప్రవర్తనలు: ఉపాధ్యాయుడు నిలబడే స్థలము, నిలబడే రీతి, రాతకు చేయి చాచడం, విద్యార్థులకు అభిముఖంగా ఉండటం, పైనుంచి కిందకి తుడవటం, ఉపాధ్యాయుడి పూర్వస్థానం, స్పష్టంగా రాయటం, శుభ్రమైన రాత పని, ఉపయుక్తమైన రాత పని, రాతలో సమత, దోషరహితంగా రాయటం, ముఖ్యాంశాల కింద గీత గీయటం, వేగంగా రాయటం. అవాంఛనీయ ప్రవర్తనలు: ఉపాధ్యాయుడు స్థలభ్రంశం, ఉపాధ్యాయుడు వంగి నిలబడడం, అస్పష్టంగా రాయటం, వంకర టింకరగా తుడవడం, నెమ్మదిగా రాయడం, దోషరహిత నిరుపయోగకరమైన రాత పని, నిరుపయోగమైన రాత పని. ఇది అన్నమాట నల్లబల్ల యొక్క వినియోగంలో వాంఛనీయ ప్రవర్తనలు, అవాంఛనీయ ప్రవర్తనలు. నెక్స్ట్ వీడియోలో పఠన నైపుణ్యం యొక్క ఆవశ్యకత, వాంఛనీయ ప్రవర్తనలు, అవాంఛనీయ ప్రవర్తన గురించి తెలుసుకుందాం. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe my channel. Thanks for watching.